నక్క కుక్క కథ. అనగనగా ఒక అడవిలో కోడి, కుక్క ఉండేవి. అవి చాలా మంచి స్నేహితులు. ఒకరోజు కోడి, కుక్క కలిసి షికారికి వెళ్ళాయి. షికారిలో ఆలస్యం కావడం ద్వారా చీకటి పడిపోయింది. అడవి జంతువులు వస్తాయనుకుని అవి భయపడ్డాయి. కోడి చెట్టుపైన కూర్చుంది. కుక్క చెట్టు తొర్రలో దాచుకుంది. కొద్ది సమయం తరువాత అక్కడకి ఒక నక్క వచ్చింది. చెట్టు పైనున్న కోడిని చూసింది. అది కోడిని చూసి పాట పాడమని కోరింది. కోడి పాట పాడింది. నక్క కోడిని పట్టి మోసం చేయాలని భావించింది. అలా మాటల్లో పెట్టి మోసం చేయాలని ఆలోచన చేయసాగింది. నక్క యొక్క మోసాన్ని కోడి గ్రహించి కుక్కకు సైగ చేసింది. కుక్క వెంటనే తెలివితో తన స్నేహితుని కాపాడాలని ఉద్దేశంతో కుక్క మెల్లగా వెనుక నుండి వచ్చింది. నక్క కుక్కని చూడలేదు. అప్పుడు కుక్క నక్కను కరిచింది. నక్క పరుగు తీసి పారిపోయింది. ఉదయం వరకు అక్కడే ఉండి కోడి, కుక్క సంతోషంగా అక్కడి నుండి తిరిగి ఇంటికి వచ్చినాయి. ఈ కథకు నీతి: ఇతరులని మోసం చేయాలని ఆలోచన చేయకు, మనమే మోసపోవచ్చు.
కోడి కథ. అనగనగా ఒక ఊరు ఉండేది. ఆ ఊరి పేరు రంగాపురం. ఆ ఊరిలో కనకమ్మ అనే ఒక రైతు ఉండేది. ఆమె దగ్గర ఒక తెల్ల కోడి ఉండేది. ఆ కోడి చాలా తెలివైనది. దీని పేరు చిట్టికోడి. చిట్టికోడి రోజు ఉదయం తొందరగా లేచి మేతకు వెళ్ళేది. అలా చెట్లు, పొలాలు, అదేవిధంగా తోటలు, ఊరు చుట్టూ చాలా ప్రదేశాలు తిరిగి చివరికి గూటికి చేరుకునేది. ఒకరోజు చిట్టికోడి ఊరిలోని ఒక పొలంలోనికి వెళ్ళింది. అక్కడ ఒక మెరిసే నాణెం కనిపించింది. ఇది ఏమిటో చూద్దాం అనుకుంది కోడి. దాని దగ్గరకు వెళ్ళి చూడగా అది ఒక చిన్న బంగారు నాణెం. కోడి ఎంతో సంతోషపడింది. అదే రోజు కనకమ్మకు ఇచ్చింది. కనకమ్మ ఆశ్చర్యపోయింది. ఓహో, నా చిట్టి కోడి బంగారు నాణెం తీసుకొచ్చింది అంటూ చాలా సంతోషపడింది.
తన స్నేహితులకు, బంధువులకు తన కోడి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ వచ్చింది. ఆ రోజు నుండి ప్రతిరోజు చిట్టికోడి ఒక కొత్త నాణ్యం తీసుకురావడం మొదలుపెట్టింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఊరిలో ప్రజలు కనకమ్మను ప్రశంసించడంతో పాటు చిట్టికోడిని కూడా మెచ్చుకున్నారు. కొన్ని రోజులు గడిచిపోయినాయి. కనకమ్మకు ఒకరోజు ఒక దురాలోచన వచ్చింది. బంగారు నాణాలు అన్నీ కూడా కోడి కడుపులో నుండి వస్తున్నాయని అనుకుంది. అందుకే రోజు ఒక నాణెం నాకు తీసుకొని వస్తుందని అనుకుంది కోడిని. తన తెలివి తక్కువ ఆలోచనతో రోజు ఒక నాణెం తీసుకోవడం కంటే ఒకేసారి అన్ని నాణ్యాలు తీసుకోవడం ద్వారా నేను ధనవంతురాలను అవుతానని తనకు దురాశ పుట్టింది. చిట్టికోడి పొట్టను కోసి లోపల నుండి ఎంత బంగారం వస్తుందో చూద్దాం అనుకుంది. అలా చేసింది. ఆమె కోడి పొట్ట కోసింది, కానీ లోపల ఏమీ లేదు. ఇంకా ఆ కోడి బంగారం నాణెం తేవడం ఆగిపోయింది. ఆమె చాలా బాధపడింది. నా కోడి బ్రతికి ఉంటే ఎన్నో నాణ్యాలు వచ్చేవి, నేను ఎందుకు ఇలా చేశాను అని వెక్కి వెక్కి ఏడ్చింది. తన తెలివి తక్కువ తనానికి సిగ్గుపడి చాలా బాధపడింది. ఈ కథ నుంచి నీతి: ఏ సమయంలో చేయవలసిన పని అప్పుడే చేయవలెను, తొందరపడకూడదు.
నక్క బావిలో దూకింది అనే కథ. ఒక అడవిలో ఓ నక్క ఉండేది. అది చాలా గొప్పలు చెప్పుకునేది. తనకంటే తెలివిగలవారు లేరని గొప్పలు చెప్పుకుని తిరిగేది. ఇతర వాళ్లను మోసం చేసేది. ఒకరోజు వేటకు నక్క వెళ్ళింది, కానీ ఏమీ దొరకలేదు. ఆ రోజు రాత్రి నక్కకి తినడానికి ఏమీ లేదు. ఆకలితో చాలాసేపు అటు ఇటు తిరిగింది. అలా తిరగడం ద్వారా దాహం వేసింది. నీరు తాగాలనుకుని ముందుకు నడిచింది. అలా వెళ్లుతూ ఓ బావి దగ్గరకు వచ్చింది. లోపల నీళ్లు కనిపించాయి. కానీ బావి లోపల నీళ్లు చాలా లోతుగా ఉన్నాయి. దాహమేమో ఎక్కువైతుంది. అలా కొద్దిసేపు అటు ఇటు తిరిగింది. ప్రాణం పోయేంత పరిస్థితి వచ్చింది. నీళ్లు తాగినాక ఎట్లయినా సరే బయటపడతా, నాకు చాలా తెలివితేటలు కదా అనుకున్నది. ఒక్క దూకు దూకింది బావిలోకి. కడుపు నిండా నీళ్లు తాగింది. దాహం తీరింది. కానీ పైకి ఎలా రావాలో తెలియలేదు. కాబట్టి అనేక ప్రయత్నాలు చేసింది. చివరికి బావి లోపల నుండి బయటకు ఎక్కలేకపోయింది.
చివరికి అలసిపోయి అక్కడే కూర్చుంది. చాలా సేపు నుంచి నక్క అరుపులు వినడం ద్వారా అటువైపు వెళుతున్న మరో నక్క ఎవరో అని చూద్దామని వచ్చింది. లోపల ఉన్న నక్కను చూసింది. ఏమైంది నీకు? లోపలకి ఎలా వెళ్ళావు? అని అడిగింది. బావి లోపట ఉన్న నక్క పైనున్న నక్కను చూసి, నేను బావిలో ఉన్న సంగతి అందరికీ చెప్తుంది. ఎలాగైనా సరే చెప్పకుండా చేయాలి అని ఇలా తెలివిగా అన్నది. ఇక్కడ నీళ్లు ఉన్నాయి. చాలా చల్లగా ఉన్నాయి. తాగిన వెంటనే దాహం తీరుతుంది. నువ్వు లోపలికి వచ్చేయ్ అని మాయమాటలు చెప్పసాగింది. పైనున్న నక్క బావి లోపల ఉన్న నక్క మోసాన్ని గ్రహించి ఇలా తెలివిగా సమాధానమిచ్చింది. అబ్బా, నాకు చాలా జలుబు వేసింది. ఆ చల్ల నీళ్లు నేను త్రాగలేను. ఆ చల్ల నీళ్లతో నీవే దాహం తీర్చుకో అని దగ్గుతూ, వెక్కిరిస్తూ మాట్లాడుతూ వెళ్ళిపోయింది. నీతి: పని చేసే ముందు దాని ఫలితం, నష్టం గురించి ఆలోచించాలి. చిత్తశుద్ధితో కాకుండా తెలివితేటలతో వ్యవహరించాలి. మరియు గొప్పలు చెప్పుకోవడం మానాలి. నక్క ధైర్యం అనే కథ. ఒకప్పుడు మల్లాపురం అనే గ్రామంలో ఒక నక్క ఉండేది. ఆ నక్క చాలా చురుకుగా, బుద్ధిగా ఉండేది. అదే గ్రామంలో కొన్ని కుక్కలు కూడా ఉండేవి. అవి నిత్యం నక్కని తిట్టటం, తోసేయటం చేస్తూ వేధించేవి. నీవు మాకేమైనా పోటీనా అని అవమానించేవి. అలా మాటలు చేత నక్కని బాధ పెట్టేవి. నక్క మాత్రం ఎప్పుడూ ఓర్పుగా ఉండేది. కుక్కలతో పోట్లాడకుండా తన పని చూసుకుంటూ జీవించేది. ఇలా చాలా కాలం గడిచిపోయింది. ఒకరోజు మల్లాపురం గ్రామానికి తెలంగాణలోని సిద్దిపేట జిల్లా నుంచి పెద్ద పెండ్లి ఊరేగింపు వచ్చింది. మేళతాళాలు, పెద్ద పెద్ద శబ్దాలు, బాణాసంచాతో ఊరంతా హడావుడిగా మారింది. బాణాసంచా శబ్దం విన్న కుక్కలన్నీ ప్రాణ భయంతో పరుగెత్తాయి. ఒక్క నక్క మాత్రం భయపడలేదు. బుద్ధిగా ఓ మూల కూర్చొని చూస్తూ ఉండింది. ఊర్లోని వారంతా ఆశ్చర్యపోయారు. నక్కకు ఎంత ధైర్యం ఉంది! ఊరిలో జనం అనుకున్నారు. కుక్కలన్నీ ప్రాణభయంతో దాక్కున్నాయి అన్నారు. నక్క ధైర్యాన్ని మెచ్చుకున్నారు. అప్పుడే గ్రామస్తులకు తెలిసింది, ధైర్యం శరీరంలో కాదు, మనసులో ఉండాలి అని. నీతి: బలహీనులా కనిపించే వారే నిజంగా ధైర్యవంతులు. ఎదుటివారిని అణగదొక్కే ముందు, వారి అసలైన శక్తిని తెలుసుకోవాలి.